పురస్కరించుకొని రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. స్వేచ్ఛ, ప్రజాస్వామ్య, సార్వభౌమ దేశం యొక్క ఆకాంక్షలు, ఆదర్శాలని పొందుపరిచిన రోజు. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం సూత్రాలకు సజీవ నిదర్శనం. కుల, మత, లింగ భేదాలకు తావు లేకుండా ప్రతి పౌరునికి సమాన హక్కులు, అవకాశాలు ఉండేలా సమాజ నిర్మాణాన్ని నిర్దేశించిన రోజు. మన స్వతంత్రం కోసం ధైర్యంగా పోరాడిన మన పూర్వీకుల త్యాగాలు, పోరాటాలని గుర్తు చేసుకునే రోజు. స్వచ్ఛ భారతావని నిర్మాణానికి సహకరించిన ఎంతో మంది మహోన్నత వీరులకి, స్వతంత్ర సమర యోధులకు మనం కృతజ్ఞతలు తెలియజేసిన రోజు. అదేవిధంగా మన సరిహద్దులను కాపాడే సైనికులకు, అన్నం పెట్టే రైతన్నలకి, సాంకేతికంగా దేశాన్ని ముందుకు నడిపిస్తున్న శాస్త్రవేత్తలకు కృతజ్ఞతలు తెలియజేద్దాం. నీటి వనరుల పరిరక్షణ, రైతు వ్యవసాయ టెక్నాలజీ, ప్రపంచ స్థాయి ఉత్తమ రవాణా సదుపాయాలు, విద్యుత్ ఇంధన రంగంలో ధరల నియంత్రణ, అత్యుత్తమ ఉత్పత్తుల తయారీ, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, నిత్య జీవితంలో డీన్ టెక్నాలజీ అంశాలతో కూడిన పది సూత్రాలతో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను సాధించే దిశగా జిల్లా యంత్రాంగం కృషి చేస్తుంది. వ్యవసాయ అవకాశాలు ఉన్నాయి. స్వర్ణాంధ్ర vision two thousand forty seven రూపకల్పనలో జిల్లాలో వ్యవసాయ రంగంలో పదిహేను శాతం, పారిశ్రామిక అభివృద్ధిలో ఇరవై శాతం వృద్ధి రేటు సాధించే దిశగా ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఈ ప్రణాళికలో భాగంగా అనువైన పరిస్థితులను సద్వినియోగం చేసుకుంటూ వ్యవసాయం రంగంతో పాటు ఉద్యాన, ఆక్వా, పాడి పరిశ్రమ వంటి అనుబంధ రంగాలతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు యువతను ప్రోత్సహిస్తున్నాము. పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అదే సమయంలో అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యతలను గుర్తించి అందుకు అనుకూలంగా జిల్లా యంత్రాంగం పనిచేస్తున్నది. సంక్షేమంలో భాగంగా అవ్వదాతలకి మూడు వేల రూపాయలు పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచింది. మహిళలకు ఉచిత గ్యాస్ కింద ఏడాదికి మూడు సిలిండర్లు పంపిణీ, పేదల ఆహార భద్రతకు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశాము. ప్రజల ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని పటిష్టంగా అమలు చేస్తున్నాము. సమస్యల పరిష్కారం కోసం జిల్లా స్థాయిలో ఆడిట్ టీంలను ఏర్పాటు చేశాము. ప్రతి ఫిర్యాదుదారుని సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటున్నాం. జిల్లాలో ఇంతవరకు ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై విజ్ఞప్తులు అందగా పదమూడు వేల నాలుగు వందల నాలుగు వందల ముప్పై ఐదు దరఖాస్తులను పరిష్కరించాము. ధాన్యాగారమైన ఏలూరు జిల్లాలో రైతుల సంక్షేమం కోసం పలు కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రైతాంగానికి ఇంతవరకే నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు పంట రుణాలుగా అందించాము. పిఎం కిసాన్ పథకం కింద ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇంతవరకు లక్ష ముప్పై వేల మూడు వందల యాభై తొమ్మిది మంది రైతులకు ఇరవై ఏడు కోట్ల రూపాయలను అందించాము.
జిల్లాలో నూట ఎనభై ఏడు క్వింటాలు మినుము, పెసర తదితర విత్తనాలను రాయితీకి రైతులకు అందించాం. పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా జిల్లాలో ప్రతి మంగళ బుధవారాలలో వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, సైంటిస్టులతో రైతులకు ఆధునిక వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన కలిగిస్తున్నాం. ఇరవై ఆరు వరి పరిశ్రమలు ఏర్పాటై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మందికి ఉపాధి కల్పిస్తున్నాం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నూట పదహైదు కోట్ల రూపాయలతో మూడు వేల మూడు వందల డెబ్బై రెండు సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు మంజూరు చేశాం. జిల్లాలోని నలభై ఆరు ప్రభుత్వ వసతి గృహాల భవనాలను ఆరు కోట్ల రూపాయలతో మరమ్మతులు చేపట్టాం. సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాలు విద్యార్థులకి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొమ్మిది కోట్ల రూపాయలు, వెనకబడిన తరగతులు వసతి గృహాల్లోని విద్యార్థులకి రెండు కోట్లు అరవై ఏడు లక్షల రూపాయలు డయట్ కాస్మెటిక్ ఛార్జెస్ క్రింద చెల్లించాం. నైపుణ్య అభివృద్ధిలో శిక్షణ అందించి వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తున్నాం. జిల్లాలో ఇంతవరకు ముప్పై నాలుగు జాబ్ మేళాస్ నిర్వహించి ఆరు వందల ముప్పై మంది నిరుద్యోగులకు వివిధ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ అవకాశాలు కల్పించాము. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల చికిత్సలకు వైద్యం అందిస్తున్నాం. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవలు అందిస్తున్నాం. ఈ రోజు పరేడ్ మరియు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న బృందాలకి, ఉత్తమ సేవా పత్రాలు అందుకున్న అందుకుంటున్న విజేతలకు, స్టాల్స్ మరియు శకటాల ప్రదర్శన ఏర్పాటు చేసిన అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. సమ సమాజ నిర్మాణానికి మన వంతు కృషి చేద్దామని చెప్పి మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తాను. Thank you. జై హింద్.